ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తే మనకి Telangana overseas man power company sir, ఇది మనకి తెలంగాణ గవర్నమెంట్దే. సో వాళ్ళు నర్సెస్ గురించి, తర్వాత కువైట్లో వర్క్ గురించి, ఇజ్రాయెల్, ఇట్లా అన్ని కంట్రీస్లో గవర్నమెంట్స్ తోటి వాళ్ళకి ఎంఓఎస్ ఉంటాయి అన్నమాట, ఎంప్లాయర్స్ తోటి. సో రిక్రూట్మెంట్ జరిగినప్పుడల్లా మనం గ్రామాల్లో ఇలా రిక్రూట్మెంట్ జరుగుతుంది అనేసి చెప్తున్నాము. ప్లస్
నేను అసిస్టెంట్ కోఆర్డినేటర్ NWWT IOMలో చేస్తున్నాను. సో ఇప్పుడు IOM international organisation for migration, వలసలు ఎవరైతే వెళ్తున్నారో ఇంటర్నేషనల్గా, సో వాళ్ళ కోసం అని చేస్తున్నాం అనమాట. వాళ్ళు సురక్షితంగా వెళ్ళడం కోసం, ఇప్పుడు ఫేక్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి తప్పించుకొని సురక్షితంగా వెళ్ళి అలాగే క్షేమంగా రావడం కోసం వర్క్ వీసా తోటి వెళ్ళమని చెప్పడానికి, అలాగే వాళ్ళకి అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉంటే మాకు ప్రవాసీ హెల్ప్ లైన్ నెంబర్ 180059991393 అని చెప్పి ఉంటుంది. సో అక్కడ కౌన్సిలర్స్ కూడా ఉంటారు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాట్లాడొచ్చు వాళ్ళతోటి. అలాగే మాతో పాటు టైఅప్ అయ్యి వాసన్ FAO వాళ్ళు ఉన్నారు, MMPTF సంయుక్తంగా పనిచేస్తున్నాం అనమాట. అలాగే ఎవరైతే లెఫ్ట్ బిహైండ్ విమెన్ ఉన్నారో మహిళలు, వాళ్ళ కోసం మేము బిజినెస్ లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నాము నిజామాబాద్ నారాయణపేటలో. సో ఎవరైనా వలసకు వెళ్ళాలనుకుంటే ఇక్కడ మన సొంత దేశం, మన దేశంలో కానీ విదేశానికి కానీ సురక్షితంగా వెళ్ళడానికి కోసం మా సంస్థ పనిచేస్తుంది. రెండు మండలాలు దర్పల్లి అండ్ సిర్కొండ. దర్పల్లిలో దుబ్బాక, హొన్నాజీపేట్, అలాగే సిర్కొండలో వచ్చేసి మైలారం, న్యావనందిలో చేస్తున్నాము. నారాయణపేటలో కూడా ఇలాగే చేస్తున్నాము. అక్కడ రెండు మండలాల్లో కోస్గి, గుండుమల్. అక్కడ కూడా మహిళలు సేమ్ ఇదే ఇబ్బందితో బాధపడుతున్నారు. వాళ్ళ భర్తలు ఇది బయటకు వెళ్ళడం, మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ వెళ్ళిపోయి ఉంటారు. సో ఎవరైతే లెఫ్ట్ బిహైండ్ మహిళలు ఉన్నారో వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కోసం పనిచేస్తున్నాము. ఇక్కడ అర్బన్ పర్టికులర్ అని ఏం లేదు, ఎంటైర్ నిజామాబాద్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా మా MMRC vehicle ఉంది, మొబైల్ మైగ్రేషన్ రీసోర్స్ సెంటర్. అది కూడా ప్రతి గ్రామానికి వెళ్తుందన్నమాట. సో మీరు అక్కడ కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వచ్చి మాట్లాడొచ్చు. అక్కడ కూడా మేము అవగాహన అందిస్తాము. ఉంది. నేను మీకు ఇందాక చెప్పింది 180059991393. దీనికి కాల్ చేయండి. ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఇది ఒక హెల్ప్ లైన్ సెంటర్.
మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అది గోప్యంగానే ఉంటుంది. కాబట్టి ఏ మహిళ అయినా లేకపోతే ఏ వ్యక్తి కాల్ చేసినా కూడా మీకు స్కిల్ ట్రైనింగ్, శిక్షణ పొందాలి అనుకున్నా, లేకపోతే ఏదైనా స్కాలర్షిప్ గురించి అడగాలనుకున్నా, లేకపోతే మీరు వలసకు వెళ్ళడానికి కావాల్సిన ఏమేం కావాలి డాక్యుమెంట్స్ వాటి గురించి, తర్వాత వలసకు వెళ్ళడానికి జాబ్స్ ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటి గురించి కూడా మేము సమాచారం అందిస్తాం. ఇక్కడ ఉండేది కూడా లేడీ కౌన్సిలర్సే కాబట్టి మీరు మాట్లాడడానికి ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే మీ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇస్తున్నారో అది చాలా గోప్యంగా ఉంటుంది. మాతో పాటు labour department, agriculture department, women and child department, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ మాతో కొలాబరేషన్లో ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి మేము పనిచేస్తున్నాము. ఓకే, మా ఆఫీస్ నిజామాబాద్లో వచ్చేసి, హెడ్ ఆఫీస్ వచ్చేసి MRC Hyderabad, అది లేబర్ కమిషనర్ అంజయ్య భవన్లో ఉంటుంది. నిజామాబాద్ ఆఫీస్ వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రెమిసెస్లోనే, ఇది ఓల్డ్ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో MRC ఉంటుంది. అదే నారాయణపేటలో అయితే MRC కోస్గిలో ఉంటుంది. సో అక్కడ మండల రెవెన్యూ అధికారి ఆఫీస్ దగ్గర ఉంటుంది.
నిజామాబాద్ ఓల్డ్ మున్సిపల్ కాంప్లెక్స్లో Food and Agriculture Organization of the United Nations and IOM వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో వాళ్ళ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఓవర్సీస్కి వెళ్తున్నటువంటి మైగ్రేషన్స్ వర్కర్స్ కావచ్చు, లేబర్ కావచ్చు, అన్స్కిల్డ్, స్కిల్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఇబ్బందులు పాలవుతే వాళ్ళు టోల్ ఫ్రీకి ఫోన్ చేయొచ్చు. ఇక్కడ కొంతమంది ఈ ఆర్గనైజేషన్ తరఫున పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేసినా కూడా వీళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ సాధక బాధకాలు విని వాళ్లకు సరి అయిన అడ్వైజ్ ఇస్తారు. అలాగే ఇదే కాకుండా వెళ్ళే ముందు కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉందా, బీమా ఉందా, అక్కడ వీళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, అలాంటివన్నీ కూడా వీళ్ళు గైడ్ చేస్తారు. అలా కాకుండా ఇంకా వలస వెళ్ళిన ఎంప్లాయీస్, కార్మికుల ఫ్యామిలీ వెల్ఫేర్ కూడా ఇక్కడ వీళ్ళు చూస్తారు. వాళ్ళకి రకరకాల వృత్తులలో శిక్షణ ఇవ్వడం, వాళ్ళకి ఫైనాన్స్గా హెల్ప్ చేయడం, వాళ్ళ ఇంక్లూడింగ్ వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్స్ ఇట్లాంటివన్నీ కూడా ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా వీళ్ళు టేకప్ చేసేసి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళు చూస్తారు. ఆల్రెడీ ఇది నారాయణపేటలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో నిజామాబాద్లో మన RDO ఆఫీస్ కాంప్లెక్స్లో వీళ్ళ ఆఫీస్ ఓపెన్ జరిగింది. కాబట్టి అందరూ కూడా మన జిల్లా నుంచి, నిజామాబాద్ జిల్లా నుండి 33 మండలాల నుంచి కూడా అనేక మంది వలస కార్మికులు గల్ఫ్ కంట్రీసు, ఇతర మలేషియా, ఇండోనేషియా, సింగపూరు, తర్వాత యూరప్, ఇజ్రాయిల్ లాంటి దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క ఫెసిలిటీని ఉపయోగించుకొని వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా సరి అయిన అడ్వైస్ తీసుకొని వాళ్ళు ఇబ్బందులు పడకుండా వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని ఆశిస్తూ అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి RDO గారికి మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి మరియు ఈ IOM ఈ ఆర్గనైజేషన్ తరఫున వారికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇది మనము రాజీవ్ గాంధీ హనుమంత్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఈ IOM తోటి వీళ్ళతోటి ఒక టైఅప్ అయ్యారు. చాలా చక్కటి ప్రాజెక్టు. ఫస్ట్ వీళ్ళు ఒక సర్వే చేసి ఆ సర్వేలో ఐడెంటిఫై చేసినటువంటి వాళ్ళల్లో మన నిజామాబాద్ జిల్లాను ఎంచుకున్నారు. నిజామాబాద్ జిల్లాలో కూడా 2 మండలాలు ప్రత్యేకించి ఎక్కువగా వలస కార్మికులు ఉన్నారు. మైగ్రేషన్స్ బయటకి ఎక్కువ పోయి ఆడవాళ్ళు పిల్లలు మాత్రము ఇళ్లలో ఉండి వాళ్ళ యొక్క బ్రతుకు తెరువు కూడా చాలా కష్టపడుతున్న ఫ్యామిలీస్ సిరికొండ అలాగే దర్పల్లి ఐడెంటిఫై చేశారు. వీటితో పాటుగా మిగతా అన్ని మండలాల్లో కూడా నిజామాబాద్ జిల్లాలో అన్నీ కూడా కవర్ చేస్తూ ఎక్కడైనా ఈ సమస్యకి ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు వేరే ఒక పనికి పోయి ఇంకో పని చేస్తూ యాక్సిడెంటల్గా వారికి ఇంకేమైనా ఇబ్బందులు కలిగినా లేక అనుకోకుండా వారికి మృత్యువాత పడ్డా ఏమైనా కానీ IOM తాను వెన్నంటుండి కాపాడుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ లైన్స్లో ఎటువంటి NGO ఇక్కడ వర్క్ చేయలేదు. బయట వలసపోయిన కార్మికుల మీద సడన్ యాక్సిడెంట్స్లు కానీ ఇంకోటి కానీ అయినప్పుడు వారిని ఆదుకోవడం చాలా కష్టమవుతుంది. ఓన్లీ త్రూ పోలీసు, కలెక్టర్ గారిని వాళ్ళు తిరిగి తిరిగి చాలా అవస్థలు పడుతుంటారు. అటువంటి వారిని ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ముఖ్యంగా మన నిజామాబాద్ మండలంలో ఎన్ని మండలాల్లో కూడా వలస కార్మికులు ఎక్కువగా బయట దేశాలకి, ఈ గల్ఫ్ కంట్రీస్కి ఎక్కువగా ఉన్నారు. గల్ఫ్ కంట్రీసే కాకుండా ఇంకా వేరే చోట్లకు కూడా వెళ్ళే అవగాహన కనుక పెంచితే తద్వారా ఇండివిజువల్గా కూడా వాళ్ళకి చాలా వరకు సమాచారం తెలుసుకుంటారు. వాళ్ళకి అవస్థలు పడ్డప్పుడు వాళ్ళ విషయాలు తెలుస్తున్నాయి. కానీ ముందుగా పోకముందే కనుక మీరు ఈ అవేర్నెస్ ఇచ్చి ఏమేమి ఉండాలి బయటికి వెళ్ళాలంటే, రిజిస్ట్రేషన్ ఎక్కడ కావాలి, మంచి ఏజెన్సీస్ కంటే మనం ఏమేమి గమనించుకోవాలి, అవన్నీ కూడా అవగాహన ఇస్తే అక్కడికి వెళ్ళాక అవస్థ పడే కంటే ముందుగానే ప్రికాషనరీ వాళ్ళు అన్ని చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చక్కటి ఐడియాతోటి ముందుకొచ్చారు. మున్ముందు మా అన్ని డిపార్ట్మెంట్స్, మా ప్రజావాణిలో కానీ ఒక మీటింగ్లో చెప్తే అన్ని 36-40 డిపార్ట్మెంట్స్ అధికారులు ఉంటారు. గ్రాస్ రూట్ లెవెల్లో మేము అంగన్వాడీ కేంద్రాలు, సెక్టర్ మీటింగ్స్ ఉంటాయి, మేము కూడా ఇన్వైట్ చేస్తాము మీటింగ్స్ అప్పుడు. ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జీపీలో మా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. 1500 అంగన్వాడీ కేంద్రాలు, 3000 మంది టీచర్ల ఆయాలు ఉంటారు మాకు. మా ఆయాల పిల్లలు, మా ఆయాల టీచర్ల భర్తలు కూడా వెళ్ళి అవస్థలు పడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు బెనిఫిషరీస్ కింద మీకు. సో తప్పకుండా మేము మీ సేవలు ఉపయోగించుకుంటాము. మీరు కూడా ఇంకొంచెం అవగాహన ఎక్కువ కలిగించి మాకు అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ లోకల్స్ కనుక ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉండి టోల్ ఫ్రీ నెంబర్ మనం కాల్ చేయగానే రెస్పాండ్ అయితే కనుక, ఇది now fresh ఎనర్జీస్తో ఉన్నారు, కొత్త టెక్నాలజీ కూడా ఉంది. మీ వెహికల్ అది చూసాము, చాలా చక్కగా ఉంది. ఈ కొత్త టెక్నాలజీ గ్రాస్ రూట్ వరకు చేర్చితే మా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. మేమందరం నిజామాబాద్ జిల్లా మొత్తం ఉపయోగించుకోగలుగుతాము. మీకు ఇంకా మంచి పేరు వస్తుంది అని ఆల్రెడీ మీకు IOM అంటే నాకు మేడం గారు తెలుసు, హైదరాబాద్లో మాతో వర్క్ చేశారు ఉమెన్ కమిషన్లో మేము ఉన్నప్పుడు. సో డొమెస్టిక్ వర్కర్స్ మీద ట్రిమెండస్ వర్క్, అంటే గృహాల్లో పనిచేసే స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళ మీద వీళ్ళు వర్క్ చేశారు, మంచి పేరు ఉంది అక్కడ. సో అదే పేరు ఇంకా మంచి పేరు రావాలని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
IOM వారి ఆధ్వర్యంలో ప్రవాసీ సహాయత కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం, దాన్ని RDO గారు ఇనాగ్రేట్ చేయడము, ఇది చాలా సంతోషమైన విషయము. దానికి ఒక NGO organisation, Vasan అనే NGO organisation కూడా మా అగ్రికల్చర్లో కూడా వాళ్ళు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. డిఫరెంట్ ఈ ఫీల్డ్లో కూడా కోఆర్డినేట్ చేసుకున్నందుకు వారికి కూడా ముందుగా అభివందనాలు. ముఖ్యంగా అంటే మన ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి చాలామంది కార్మికులు కానివ్వండి, స్కిల్డ్ అన్స్కిల్డ్ లేబర్సు గల్ఫ్ దేశాలకు కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్ కానివ్వండి, వేరే దేశాలకు వెళ్ళి పనిచేస్తూ ఉంటారు వాళ్ళ జీవనోపాధి గురించి. అటువంటి వాళ్లకు ఏదన్నా ఇబ్బంది తలెత్తినప్పుడు ఎవరిని అడగాలి, ఏం చేయాలి అనేది చాలా మనం సముద్రంలో ఉన్నట్టు వాళ్ళకు అగమ్యగోచరంగా ఉంటుంది. అటువంటి వాళ్లకు ఇది ఒక దిక్సూచి. ఇటువంటి కేంద్రాన్ని వాడుకొని ముందుగానే మనము వారికి ఏమేమి సూచనలు చేయొచ్చు, ఎట్లా వాళ్ళు వెళ్ళాలి, ఏమేమి పర్మిట్స్ ఉండాలి, అక్కడ వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడకుండా మనం ఇవన్నీ చూసుకొని వెళ్తే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఆరోగ్యంగా ఉంటాయి, సంతోషకరంగా ఉంటారు. పోయిన తర్వాత ఇబ్బందులు పడేదానికంటే లుక్ బిఫోర్ you leap అన్నట్టు ముందు వెళ్ళేదానికంటే ముందు మనం ఇవన్నీ ఆలోచన చేసుకొని అన్నీ క్లియరెన్స్ తీసుకొని ఉన్న తర్వాత పోయిన తర్వాత ఇబ్బంది ఉండకుండా ఈ కేంద్రం ఉపయోగపడుతుంది. తర్వాత పోయిన తర్వాత కూడా ఏదన్నా ఇబ్బందులు ఉంటే కూడా వాటి సమస్యలు ఎలా తొలగించుకోవాలి, ఎక్కడ కాంటాక్ట్ చేయాలనేది మీ సహాయత కేంద్రాల ద్వారా మనము హెల్ప్ లైన్ ద్వారా అందిస్తే తప్పకుండా వెళ్ళిన వాళ్ళకు ఒక ఆలంబన, ఒక ఆసరా ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి అంటే జిల్లాలో ఉన్న మన ఎవరైనా ఈ వైడ్ పబ్లిసిటీ అయ్యేది చాలా ముఖ్యం. ఇది మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పబ్లిసిటీ చేసి రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున మనం ఉధృతం చేసి ప్రజలకు తీసుకెళ్తే తప్పకుండా ఈ కేంద్రాల నుంచి సాయం పొందడానికి అవకాశం ఉంటుంది. Thank you.
గౌరవనీయులైన RDO గారికి, వ్యవసాయ శాఖ జేడీ గారికి, వేదికను అలంకరించిన ఇతర అధికారులకు నమస్కారము. నేను ఇన్ఛార్జ్ జిల్లా పశువైద్యాధికారిని. మీ SRC కేంద్రాల ద్వారా సెలెక్ట్ చేసిన లబ్ధిదారులకు మా పశుసంవర్ధక శాఖ వాళ్ళు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి మేకల పెంపకం గురించి, వాటికి వచ్చే వ్యాధుల గురించి, వాటికి సీజనల్ డిసీజ్ రాకుండా ఏ టైంలో ఏ టీకా వాడాలి, వ్యాధులకు గురైతే ఏ విధంగా ప్రాథమిక చికిత్స చేయించాలి, అక్కడ ఆసుపత్రి వైద్యుడిని సంప్రదించి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకునాలి, వాటి అవగాహన కల్పిస్తాము. ముఖ్యంగా మీరు ఈ పశుసంవర్ధక శాఖ ద్వారా మేకల పెంపకం సూచించారు. ఇది 3 ఆడమేకలు, ఒక మగ మేక ఒక్కొక్క లబ్ధిదారుడికి అన్నారు. 10 మంది లబ్ధిదారులకు కలిసి 40 మేకలు ఇస్తామని దాంట్లో ప్రాజెక్టు రిపోర్ట్లో ఉన్నది. అయితే ఇవి తెచ్చుకున్న తర్వాత షెడ్ అనేది ఉండాలా. కాకపోతే షెడ్కు చాలా కాస్ట్లీ ఉంది. ఆ కాస్ట్ బెనిఫిషరీ 25% బెనిఫిషరీ కాస్ట్ అన్నారు, 10% బెనిఫిషరీ కాస్ట్ అన్నారు. అది అసలు వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి విదేశాలలో మోసపోయి వచ్చిన వాళ్ళకు మళ్ళీ 10% బెనిఫిషరీ కాస్ట్ కట్టమంటే చాలా కష్టమవుతుంది. 4 మేకలకి 25,000 కట్టమంటే వాళ్ళు కట్టలేరు. ఇది ఆలోచించాల్సిన విషయము. సో లోకల్ అవైలబుల్ ఉండే మెటీరియల్ బట్టి షెడ్ వేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఈ మేకలు ఏంటంటే 6 నెలలకు ఒకసారి ఈంతాయి, ఒక 18 నెలల 2 మాటలు ఈంతాయి. దాంట్లో ఏమన్నారంటే విలేజ్ ఆర్గనైజేషన్కు ఇవ్వాలన్నారు. 3 మేకలు రిటర్న్ ఇవ్వమన్నారు. 2 ఆడయి ఒక మగది కూడా ఇవ్వమన్నారు. అది కొంత కష్టమే కాబట్టి ప్రాజెక్టు గురించి కొంచెం ఆలోచించాలా. సో ఏమైనా చాలా తక్కువ 4 మేకల ఎక్కువ లబ్ధి చేకూరదు. కాకపోతే కొంత యూనిట్ సైజు పెంచాలా. ఒక లబ్ధిదారుడికి కనీసం ఒక 20 మేకలు ఉంటేనే అది వయబుల్ ఉంటుంది అని నా యొక్క ఉద్దేశము. ఏది ఏమైనా మేము టెక్నికల్ సపోర్ట్ ఇస్తాము.
రిసోర్స్ సెంటర్ ప్రారంభోత్సవం చేసినటువంటి నిర్వాహకులకు మరియు ఈ సంస్థ ద్వారా జిల్లా ప్రజలకు మేలు జరగబోతుంది. ఎందుకంటే ప్రపంచమే ఒక కుగ్రామమైంది. ఇవాళ చాలామంది మేధో వలస ఉంది. అసంఘటిత రంగ కార్మికులు కూడా ఎటువంటి నైపుణ్యం లేని వాళ్ళు కూడా చాలామంది ఇతర దేశాలకు వెళ్తుర్రు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలామంది తెలివైన వాళ్ళు, ఎడ్యుకేటెడ్ ఏమో ఒక పద్ధతి ప్రకారంగా ఒక ఏజెన్సీలతోని వెళ్తున్నారు. తెలియని వాళ్ళు ఇతరుల మాయలో పడి ఎటువంటి సరైనటువంటి కరెక్టు పద్ధతి ప్రకారంగా వెళ్లకుండా ఇతర దేశాల్లో పని కోసం వెళ్ళి అక్కడ వలస విధానం కరెక్ట్ లేకపోవడంలో చిక్కుకొని చాలా ఇబ్బందులు పడుతుర్రు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. కాబట్టి మనం ఇట్లాంటి సంస్థ ద్వారా ఈ సేవలను ఉపయోగించుకొని సక్రమంగా మనం వెళ్తే ఎటువంటి కష్టాలు నష్టాలు ఉండవని తెలియజేసుకుంటున్నాను. Thank you.
MRC centre ఓపెనింగ్కి విచ్చేసిన RDO గారికి, డిడబ్ల్యూ మేడం గారికి మరియు ఈ MRC NGO గారికి ధన్యవాదాలు. ఈ MRC అంటే ఏంటంటే, మేము డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి 2022 నుంచి వీళ్ళతో వర్క్ చేస్తున్నాం. ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే, విదేశాలకు వెళ్ళే వారి కోసం, వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో జరిగే ఏవైతే ఆపదలు ఉంటాయో వాటిని తీర్చడానికి, వాళ్ళ కుటుంబంలో జరిగే కలహాలను తీర్చడానికి, మరియు వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయాలి, సహాయపడాలనేది ముందుగా చెప్తారు. దీనికి ఈ సెంటర్ నిజామాబాద్ సెలెక్ట్ చేయడానికి చాలా సంతోషకరం. డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా మనకి జరిగే సౌకర్యాలు ఏంటంటే, టామ్కామ్ అని ఉంటుంది. TOMCOM Telangana overseas man power consultancy. అట్లాగే MES అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్. ఎవరైతే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో మన నిజామాబాద్, కరీంనగర్ డివిజన్ నుంచి రిజిస్టర్ ఏజెన్సీస్ ఉంటాయి. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 24 మాత్రమే రిజిస్టర్ ఏజెన్సీస్. మన నిజామాబాద్లో 2022 రికార్డ్స్ ప్రకారం 8 మాత్రమే ఉన్నాయి. కాకపోతే మీరు చూడొచ్చు, ప్రతి రోడ్డుకి 54 ఏజెంట్స్ ఉంటారు. సో ఆ ఏజెంట్స్లో మోసపోకుండా మీరు రిజిస్టర్ ఏజెన్సీలోనే మాత్రమే రిజిస్టర్ చేసుకుంటే మీకు ఏదైనా ఆపద కలిగినా, అక్కడ నుంచి ఏదైనా సహాయం కావాలన్నా గవర్నమెంట్ నుంచి సహాయం ఇప్పించడానికి RDO గారు కానీ తహసీల్దార్స్ కానీ రెడీ ఉంటారు. అలా కాకుండా అన్రిజిస్టర్ ఎంప్లాయర్స్ తోటి మీరు వెళ్ళినట్లయితే మీకు గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందడానికి కష్టం ఉంటుంది. అలాంటప్పుడు మీకు ఈ NGO అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వీళ్ళని అప్రోచ్ అయితే వీళ్ళు ఏ రకంగా సహాయ సహకారాలు అందిస్తారనేది విలువైన సమాచారాన్ని ఇవ్వడానికి MRC అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ MRC ఇక్కడ ఓపెన్ చేయడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి కూడా ఏ రకమైన సహాయ సహకారాలు ఉన్నా మేము అందిస్తూనే ఉంటాం. అలాగే స్టేట్ లెవెల్లో కూడా ఇదంతా ఉంది. మీరు సెంట్రల్ లెవెల్లో కూడా అప్లై చేసుకోవాలనుకుంటే మనకు నేషనల్ కెరియర్ సర్వీస్ అని ఉంటుంది. దాంట్లో కూడా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ సంబంధించిన సైట్ ఉంటుంది. అక్కడున్న టోటల్ కంట్రీకి సంబంధించిన అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నంబర్స్ డిస్ప్లే చేయబడుతుంది. ఆ నంబర్లకు కాంటాక్ట్ అయ్యి మీరు వెళ్ళొచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం. Thank you.